Hi guys, welcome back to my channel. It's me Ramya Viswanath. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు లంచ్కి వచ్చేసి నేను ప్రాన్స్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ PRAWNS CURRY నేను ఎలా చేస్తాను ఏంటి అనేది మీకు చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో అనమాట. సో ఇది వచ్చేసి మేము వాల్మార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చాము. సో మనకేంటంటే అక్కడ ఇంటికి దగ్గరలో ఉంటాయి అన్నీ కూడాను. సో కావాలి ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి తెచ్చేసుకోవచ్చు. బట్ ఇక్కడ అన్నీ కూడా కొంచెం దూరంగా ఉంటుంది అనమాట. సో డిస్టెన్స్ ఎక్కువ ఉంటుంది మనం ఏ షాపింగ్ ఇవన్నీ చేయాలంటే. కాబట్టి మేము కొన్ని తెచ్చి పెట్టుకుంటాం అనమాట. కొన్ని అని అంటే ఒక టూ, అలాగే చికెన్ ఇవి టూ, అలాగే చికెన్ తెచ్చి పెట్టుకుంటాము. సో ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేయచ్చు. సో ఇవి వచ్చేసి ఫ్రోజన్వి కాబట్టి ముందు ఐస్ అంతా పోయే విధంగా హాట్ వాటర్లో నేనైతే వీటిని ఒకసారి కడిగేసుకుంటాను. కొంచెం మెత్తగా అయ్యేదాకా కొంచెం హాట్ వాటర్లో పెట్టి ఉంచుతాను అనమాట. సో మన వీడియోని మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేసేయండి. సో నేను నెక్స్ట్ పెట్టబోయే వీడియోస్ అన్నీ కూడా మీరు చూసేయచ్చు అనమాట. సో నేను వచ్చేసి హాట్ వాటర్లో మంచిగా వాష్ చేసేసుకున్నాను. ఆ తర్వాత మెత్తగా అయిన తర్వాత కూడా కొంచెం క్లీన్ చేసుకున్నాను అనమాట. అవి అన్నీ కూడాను ఒక టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసుకున్నాను. అండ్ ఇవి క్లీన్ చేసుకున్న తర్వాత I mean sea food కానీ లేదంటే నాన్ వెజ్ ఏదైనా కానీ మంచిగా క్లీన్ చేసుకుంటే ఆ స్మెల్, నీచు వాసన అంటారు కదా, సో అది పోతుందన్నమాట. అందుకని చెప్పేసి నేను వాష్ చేసుకున్న తర్వాత టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత కొంచెం పెరుగు, అలాగే పసుపు, ఉప్పు ఇవన్నీ వేసేసుకొని కూడా మంచిగా వాష్ చేసుకున్నాను అనమాట. సో ఇది వచ్చేసి నాకు మా అత్తయ్య చెప్పారనమాట, ఇలాగ వాష్ చేసుకోవాలి, చేసుకుంటే ఆ స్మెల్ అది పోతుంది అని చెప్పేసి అత్తయ్య చెప్పారు. సో అందుకని చెప్పేసి ఫస్ట్ టైం అయితే నేను నార్మల్ వాష్ చేసేసుకున్నాను అంతే, ఏమి ఇట్లాంటి ఏం మిక్స్ చేయలేదన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి నేను పెరుగు, పసుపు, ఉప్పుతో ఈ విధంగా ఇట్లాగా ప్రెస్ చేసుకుంటూ వాష్ చేసుకుంటున్నాను. అండ్ దీన్ని అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక టూ త్రీ టైమ్స్ కడుక్కోవాల్సి వస్తుంది, ఎందుకంటే పెరుగు అవన్నీ ఉంటాయి కదా. సో ఇంకొక టూ త్రీ టైమ్స్ కడిగేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా అయితే నేను ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసుకున్నాను. మంచిగా మొత్తం కూడా క్లీన్ అయిపోయింది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి వీటిని బాయిల్ చేయాలి. అలాగే వాటర్లో అని కాదు, దీంట్లో జస్ట్ పసుపు అలాగే ఉప్పు వేసేసి ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఈ పసుపు ఉప్పు కలిసేలాగా కొంచెం కలిపేసుకొని మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలన్నమాట. సో అవి ఒక కొంచెం టైం ప వేడైన తర్వాత మనం ఒకసారి మూత తీసి చూస్తే దాంట్లో వాటర్ అవి వచ్చేస్తాయి. సో ఆ వాటర్ని మనం వంచుకుంటూ ఉండాలన్నమాట. ఒక టూ టైమ్స్ అట్లాగా వస్తాయి వాటర్. వంచుకుంటూ ఉంటే వాటర్ వస్తూ ఉంటాయి అన్నమాట. దాని లోపల ఉన్న వాటర్ అంతా కూడా పోయేలాగా మనం ఇప్పుడు నేనైతే సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటున్నాను. సో ఇది ఈలోపు మనం వీటికి కావాల్సిన టమాటా అలాగే ఆనియన్, మిర్చి ఇవి అయితే కట్ చేసి పెట్టుకుందాం. నేను ఏ కర్రీ చేసినా ఒకే ఒక్క మిర్చి వేస్తాను అనమాట, ఎందుకంటే గున్ను ఉన్నాడు కదా అందుకని చెప్పేసి. ముందైతే వీటిని కట్ చేసేసుకుందాం. సో మంచిగా అయితే నేను కట్ చేసేసుకున్నాను అనమాట. వీటన్నిటిని కూడా రెడీగా పెట్టేసుకున్నాను. సో ఇవన్నీ కూడా ఆనియన్ కొంచెం ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే గ్రేవీ రావాలి కాబట్టి, అందుకని అయితే ఆనియన్ తీసుకున్నాను అనమాట. సో ఒకసారి మూత తీసి చూస్తే చూసారా, మనం అసలు వాటరే వేయలేదు, కానీ దీంట్లో చూసారా ఎన్ని వాటర్ వచ్చేసాయో. మనమైతే దీన్ని ఇట్లాగా ఈ విధంగా వంచేసుకుందాము. వంచేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి నేను స్టవ్ మీద పెడితే మళ్ళీ ఇంకొంచెం వాటర్ వచ్చాయన్నమాట. దాన్ని నేను మీకు వీడియోలో చూపించలేదు, జస్ట్ ఇవి చూపించాను అనమాట, ఇట్లా వస్తాయి అని చెప్పేసి. మళ్ళీ ఈ విధంగా స్టవ్ మీద పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి అయిపోయేలోపు మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఆనియన్ టమాటా అయిపోయేలోపు మనకి ఈ ప్రాన్స్ కూడా రెడీ అయిపోతాయి అన్నమాట. సో ఆయిల్ పోసేసుకొని ఇంకా నేనైతే ఏమీ యాడ్ చేసుకోలేదు. I mean బిర్యానీకి సంబంధించిన అట్లాంటి నేను యాడ్ చేస్తాను ఫ్లేవర్ కోసం, బట్ అట్లాంటి ఏమి యాడ్ చేయకుండా ఆయిల్ కొంచెం హీట్ అయిన వెంటనే మిర్చి అలాగే ఆనియన్ వేసేసుకున్నాను అనమాట. సో ఇవి వచ్చేసి మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. సో కొంచెం అయితే ఫ్రై అయ్యాయి అనమాట. సో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా నా డార్క్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత, మరీ డార్క్ కాదు, అప్పుడు మళ్ళీ మాడిపోయి చేదైపోతాయి అన్నమాట. సో కొంచెం ఆనియన్ మరీ అంత ఫ్రై అవ్వబడలేదు, నార్మల్ అయిన తర్వాత ఈ టమాటాస్ కూడా మనం కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, సో అవి యాడ్ చేసేసుకోవాలన్నమాట. దీంట్లో యాడ్ చేసేసుకొని ఈ విధంగా ఒకసారి కలిపేసి మనం ఒక మూత పెట్టేసేయాలన్నమాట దాని మీద. సో అప్పుడు మూత మామూలుగా అయితే నేను ఆనియన్స్ కొంచెం ఎక్కువ ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటాను. ఈ టమాటాస్ వేసుకున్న తర్వాత ఏంటంటే నేను మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకుంటాను అనమాట. ఆ వేడికి కొంచెం బాగా మెత్తగా మగ్గిపోతాయి. ఒకవేళ కనుక హీట్లో పెట్టేసామంటే అవి కొంచెం అడుగు అంటుతుంది అనమాట, మాడిపోతుంది. సో ఇవి వచ్చేసి అయిపోయాయి అనమాట, రెడీ అయిపోయాయి. వాటర్ అంతా కూడా మంచిగా ఇంకిపోయినాయి. సో మనం ఏం వాటర్ వేసుకోలేదు, దాని లోపల ఉన్న వాటర్ అన్నీ కూడా పోయాయి అనమాట. ఇంకా ఇవి మంచిగా ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకున్నాను.
చూసారా, అన్నీ కూడా మంచిగా ఉడికిపోయాయి. పసుపు దీంట్లోనే పసుపు అలాగే ఉప్పు వేసేసుకున్నాం కాబట్టి ఈ ప్రాన్స్కి కూడా పట్టేసి ఉంటుంది అనమాట. ఒకసారి దీన్ని మూత తీసుకొని చూస్తే ఈ టమాటా మొత్తం కూడా మగ్గిపోయింది, మెత్తగా అయిపోయింది అనమాట. సో ఇలా అయిపోయిన తర్వాత మనం ఏమేమి మసాలాలు వేసుకోవాలి, లైక్ ఉప్పు, కారం, ధనియాల పొడి, ఇట్లాగా ఇవన్నీ కూడా ఇప్పుడు మనం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పసుపు, అలాగే కారం అండ్ నెక్స్ట్ సాల్ట్, ఇది వచ్చేసి అల్లం పేస్ట్, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ధనియాల పొడి అనమాట. ప్యాకెట్లో ఉంది ఇది, నేను ఇంకా బాక్స్లో తీసుకోలేదు. ఇది వచ్చేసి నేను ఇంట్లో చేసుకున్న గరం మసాలా అనమాట. సో బిర్యానీ కానీ, చికెన్ కానీ, చికెన్ కర్రీ కానీ, ప్రాన్స్ కానీ అన్నిట్లో కూడా నేను అదే మసాలా వాడతాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా చెప్తాను అది ఎలా చేసుకున్నాను ఏంటి అనేది. టేస్ట్ నిజంగా చాలా బాగుంటుంది. బిర్యానీకి అయితే బావకైతే చాలా బాగా నచ్చింది అనమాట. సో ఆ ఫ్లేవర్. సో ఇదంతా కూడా ఆ మసాలా వేసిన తర్వాత కొంచెం బాగా వేగనివ్వాలన్నమాట. మసాలా అంతా కూడా మంచిగా స్మెల్ స్మెల్ మంచిగా వస్తుందన్నమాట. అంటే అవి మొత్తం కూడా ఫ్రై అయితే, సో అవి ఫ్రై అయిన తర్వాత, ఆ మసాలాలో ఫ్రై అయిన తర్వాత ఈ ప్రాన్స్ కూడా మనం దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. అలాగే ప్రాన్స్ వేసుకున్న తర్వాత కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇట్లా వస్తుంది కదా, కొంచెం లైట్గా కింద అడుగు అంటుతుందేమో అన్న విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఏంటంటే మనం వేసుకున్న ఈ మసాలాలన్నీ కూడాను ఈ ప్రాన్స్కి పడతాయి అన్నమాట, కొంచెం టేస్ట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి బాగా ఫ్రై అవుతుంది అన్న తర్వాత మనం నెక్స్ట్ వాటర్ కూడా యాడ్ చేసుకుంటాను నేను. సో చూడండి, ఇప్పుడైతే నేను ఒక హాఫ్ గ్లాస్ అనమాట, నేను మీకు ఫుల్ చూపించాను, బట్ నేను వచ్చేసి పోసింది ఒక హాఫ్ పోసాను అనమాట. ఎందుకంటే ఇవి బాయిల్ చేయాల్సిన అవసరం లేదు, మరీ ఎక్కువ బాయిల్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ బాయిల్ అయ్యి ఉన్నాయి ఇవి. అంత ఎక్కువ టైం పట్టదనమాట ప్రాన్స్ కుక్ అవ్వడానికి. సో నేను వచ్చేసి హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఇది వచ్చేసి పెద్ద గ్లాస్ అనమాట, అందుకని హాఫ్ గ్లాస్ అని చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ క్లోజ్ చేసేసుకున్నాను. ఇవంతా కూడా మంచిగా బాయిల్ అయిపోతుంది. సో వాటర్ అన్నీ కూడా ఇంకిపోయాయి అనమాట, మొత్తం కర్రీ ప్రిపేర్ అయిపోయింది. సో చూసారు కదా, మొత్తం కర్రీ ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఒక్కసారి మంచిగా కలబెట్టేసేసుకొని దీంట్లో మనం నెక్స్ట్ ఏం చేస్తాం, కర్రీ అయిపోయింది అన్న వెంటనే మనం యాడ్ చేసుకునేది కొత్తిమీర. సో కొత్తిమీర లేకపోతే ఇంకా అంతే అనమాట, ఏదో మిస్ అయింది అనే ఫీలింగ్ వస్తుంది. సో కొత్తిమీర అయితే ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి ఏ కర్రీలో అయినా, ఖచ్చితంగా అనేం కాదు, ఉంటే యాడ్ చేసుకోవాలి, లేకపోతే లేదు. కానీ అది వేసుకుంటే మంచిగా అనిపిస్తుంది, లుక్ లుక్ వైజ్ మంచిగా అనిపిస్తుంది, అలాగే టేస్ట్ తినేటప్పుడు కూడా మంచిగా ఉంటుంది.
అండ్ అయిపోయిందనమాట, ఇంకా ఆపేసాను నేనైతే. సో లైట్గా స్టవ్ హీట్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి మంచిగా అట్లాగా అవుతూ ఉంది. సో నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి ఆరిపోయిన తర్వాత అనమాట, ఇది కొంచెం వేడిపోయిన తర్వాత ఈ విధంగా ఉందన్నమాట లుక్. చాలా మంచిగా అనిపించింది నాకైతే. సో టేస్ట్ ఎలా ఉంటుంది I mean నేనైతే ఉప్పు కారం ఇవన్నీ వేసిన తర్వాత నేను జస్ట్ టే టేస్ట్ కూడా ఏం చేయలేదన్నమాట. సో ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి ఇంకా లంచ్ టైం అయిపోయింది కదా, ఇంకా నేను ఇది ఎలా ఉంది ఏంటి అనేది చూడ్డానికి అన్నం పెట్టేసుకొని కొంచెం కర్రీ కూడా వేసేసుకున్నాను అనమాట. సో దీన్ని ఒక ముద్ద కలిపి మీ ముందే టేస్ట్ చేస్తున్నాను, ఎలా ఉంది ఏంటి అనేది మీకు కూడా చెప్పడానికి. సో కొంచెం అయితే నేను ఒక్క ముద్దలోకి అయితే ఈ ప్రాన్స్ అవి ఎలా ఉన్నాయా అని చెప్పేసి మీకు కూడా చూపిస్తాను, ఆ ప్రాన్స్ ఎట్లా ఉడికింది ఏంటి అనేది. సో చూసారు కదా, మొత్తం కలర్ కూడా వచ్చేసింది అనమాట, కర్రీ కలర్. ఈ ముద్ద అయితే నేను మీ ముందే తింటున్నాను. టేస్ట్ చాలా బాగా వచ్చింది. నేను ఉప్పు కారం వేసేటప్పుడు కూడా నేను చూడలేదన్నమాట, ఇదే ఫస్ట్ తినడము. చాలా బాగుంది.